కర్నూలు ప‌ట్ట‌ణంలో నంద్యాల చెక్ పోస్ట్ నుండి గార్గేయపురం మార్గంలో నిలిచిపోయిన రోడ్ల విస్తరణ పనులను ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రోడ్ల విస్తరణ పనులు ఆగిపోవడంతో తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం కర్నూలు జిల్లా కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నంద్యాల చెక్పోస్ట్ నుండి గార్గేయపురం వరకు రోడ్డు వైండింగ్ పెండింగ్ పనులపై ప్రభుత్వానికి నివేదిక పంపి త్వరితగతిన పూర్తి చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషాకి, జాయింట్ కలెక్టర్ డాక్టర్ బి నవ్యకి, మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబుకి, ఆర్డీఓ సందీప్ కి, ఇతర ఆర్అండ్బి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డి, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బ్రాహ్మణపల్లి నాగిరెడ్డి, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.